సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట శ్రీముఖి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శ్రీముఖి గురించి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా స్టార్ యాంకర్లలో ఒకరు యాంకరింగ్ అని చెప్పాలి. శ్రీముఖి యాంకరింగ్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరితో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉన్న వ్యక్తి అని చెప్పాలి శ్రీముఖి. అలాంటి శ్రీముఖి మరి ఇప్పుడు సుధీర్ రష్మిల విషయంలో ఇలా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ముఖ్యంగా రష్మి అలాగే శ్రీముఖి చాలా మంచి క్లోజ్ అట. ఎప్పుడు కూడా మీడియా వేదికగా పంచుకుంది లేదు, కానీ వారిద్దరు క్లోజ్ అవ్వడంతో మరి రష్మి శ్రీముఖి ఏదున్నా రష్మికి చెప్తుంది. కానీ రష్మి అలా ఏ విషయమైనా శ్రీముఖికి చెప్పకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. అన్నీ ఏమో కానీ సుధీర్ కూడా మాలో ఒకడిగా ఉన్నాడు కాబట్టి తన గురించి ఇలా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుపోతున్నామంటూ కూడా చెప్తే చాలా సంతోషం అనిపించేది. అలా చెప్పకుండా మరి సుధీర్ ఇంటికి వెళ్ళడం మాకు బాధాకరమైన విషయం అనే చెప్పాలి. ఎన్ని ఏదైతే వారిద్దరూ ఒక్కటయ్యారు కాబట్టి అదే సంతోషం అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేసుకొచ్చారట శ్రీముఖి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.